YCP కార్యకర్తల జోలికి వచ్చే అధికారులు, TDP నేతల లెక్కలు తేలుస్తామని మాజీ మంత్రి విడదల రజని హెచ్చరించారు. చిలకలూరిపేటలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తనపై అక్రమంగా కేసులు పెట్టిస్తున్నారని ఆమె ఆరోపించారు. రజని వ్యాఖ్యలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి తిప్పికొట్టారు.
ఇంకో 4 ఏళ్ళు కదా, జోబులు నింపుకొని ఓ బ్యాగ్ నుండి సంపాదించుకొని రిటైర్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు. ఇప్పటి నుంచి మొదలుపెట్టినా నేను ఇంకో 30 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను. ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం, వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. నేను హెచ్చరిస్తున్నా అత్యుత్సాహం చూపించేటువంటి ఆఫీసర్లని, ఎమ్మెల్యే పుల్లారావు గారిని, మీరు మా జోలికి వస్తే for every action there is an equal and opposite reaction. మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒక రోజు వస్తుంది, తేలుస్తాం మీ సంగతి.
5 ఏళ్లకు దిక్కులేనా 30 ఏళ్ళు ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి పగటికల్లంటా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పైన చూసుకుంటున్నాడు, కింద చూడట్లా. జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా. అందుకనే 151 11 పోయింది. ఏడేళ్ళు 30 ఏళ్ళు ఉండేది. 3 రోజులు పురుషోత్తపట్నంలో ఉండమను. పురుషోత్తపట్నం అనేవాళ్ళు పురుషోత్తపట్నంలో ఎందుకు ఉండటం లేదు? 7 నెలలు ఎక్కడున్నారని ప్రశ్నిస్తా ఉన్నాను. గుంటూరు సీటు కేటాయించగానే గుంటూరు పారిపోయారు. మరి అక్కడికి ఏం సమాధానం చెప్తా? గుంటూరులో పోటీ చేసిన వాళ్ళకి ఎన్ని తప్పులు చేశావు నువ్వు? ఎక్కడెక్కడ ఏం చేసావు? ఎక్కడెక్కడ అరాచకాలు చేశారు మీరు, మీ మామ, మీ కుటుంబం? నీ దోపిడంతా కక్కిస్తాను, జాతకం మొత్తం బయటికి తీస్తాం, మొత్తానికి సమాధానం చెప్పిస్తాం, చెప్పించేదాకా వదిలిపెట్టాం.